శ్రీ పార్వతి అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి వారు, లక్ష్మీ సమేత జనార్దన స్వామి వారు ప్రత్యక్షంగా మనం వారి కళ్యాణాన్ని వీక్షించేటటువంటి వైభవాన్ని కలిగించినందుకు మరి అందరికీ ధన్యవాదాలు. ఒకసారి కరతాళ ధ్వనులతో హరహర మహాదేవ శంభో శంకర. మరి ఈ రోజు విద్యావేత్త, వివేకానంద యోగ విశ్వవిద్యాలయ ప్రో ఛాన్సలర్ వారు ఈ రోజున మరి ఒక పది నిమిషాలు ఒక విశేషాలను మీకు అందరికీ అందించాలని ఇచ్చేశారు. అయిన వెంటనే మహారుద్రాభిషేకం, ఆ తర్వాత కళ్యాణ వైభవం స్వామివార్లది, ఆ తర్వాత దీపోత్సవం.
మనకి మూడు మాటలు తెలుసు. ఒకటి పర్వదినం, రెండవది పండుగ, మూడవది ఉత్సవం. పర్వదినానికి పండుగకి వ్యత్యాసం ఉంది. పర్వదినంలో మనం శ్రద్ధాభక్తులతోటి క్రమశిక్షణతోటి భగవంతుణ్ణి పూజించేటువంటిది పర్వదినం. దేవీ నవరాత్రులు పర్వదినం, గణపతి నవరాత్రులు పర్వదినాలు, దీపావళి అనేది పండుగ, వినాయక చతుర్థి పండుగ ముందు వెనక ఉండేటువంటివి పర్వదినాలు. ఉత్సవం అంటే పర్వదినము పండుగ కలిపి మనం ఉత్సాహంతో పండుగ చేసుకున్నట్లయితే దాన్ని ఉత్సవం అంటారు. మన సాంప్రదాయంలో మూడు ఉన్నాయి. ఆ మూడు ఈరోజు ఇక్కడ జరుగుతున్నాయి. అభిషేకం పర్వం, శ్రద్ధతోటి భక్తితోటి చేయవలసింది. ఆ భగవంతుడి యొక్క కళ్యాణం పర్వం పండుగ. దీప ఉత్సవం మన యొక్క సంతోషాన్ని, భగవంతుడి మీద ఉండేటువంటి భక్తిని చూపించేటువంటిది దీప ఉత్సవం. దీపోత్సవం జరుగుతోంది, అభిషేకము జరుగుతోంది, పరమేశ్వరుని కళ్యాణము, జగన్నాథ స్వామి కళ్యాణము జరుగుతున్నాయి. ఇక్కడ ఈరోజు ఇద్దరు దేవుళ్ళకి కళ్యాణం చేస్తున్నాం. శివకేశవులకి వ్యత్యాసము లేదు అని చెప్పటానికి శివకేశవుల కళ్యాణం. ఆయన విశ్వనాథుడు, ఈయన జగన్నాథుడు. విశ్వం అంటే జగత్తు, జగత్ అంటే విశ్వం, నాథుడు అంటే ప్రభువు. ఆయన విశ్వానికి ప్రభువు, ఈయన జగత్తుకి ప్రభువు. శివకేశవులకి వ్యత్యాసం లేదు అని తెలియచెప్పటానికి ఇక్కడ శివ కళ్యాణము, సోమేశ్వర స్వామి కళ్యాణము, జగన్నాథ స్వామి కళ్యాణము కూడా జరుగుతున్నాయి. సరే, కార్తీక మాసం ఇద్దరికీ ఇష్టం కనుక పరమేశ్వరుడికి అభిషేకం జరుగుతోంది. దీపాలు అంటే దీపాన్ని వెలిగించడం మాత్రమే కాదు. ఈరోజు పదకొండవ తేదీ ఈరోజు సోమవారం, కొన్ని సంవత్సరాల క్రితం ఇదే సోమవారం పదకొండు ఆ సంవత్సరం సెప్టెంబర్ నెలలో వివేకానందుడు అమెరికాలో ఉండడం జరిగింది. ఒక్కొక్క చోట ఆయన ఉపన్యాసాలు ఇచ్చి ఇచ్చినప్పుడు ఆనాటి ప్రజలు ఆయన్ని అడిగారు, బాబు అన్ని చోట్ల మీరు ఉపన్యాసాలు ఇస్తున్నారు, మేము ఏమిటి చెయ్యాలని మీరు ఈ ఉపన్యాసాలు ఇస్తున్నారు? అప్పుడు వివేకానందుడు చెప్పాడు, మీరందరూ దీపాలు వెలిగించాలి. ఓ సింతేనా మేము వెలిగించేస్తామన్నారు. ఆ దీపాలు కాదు, ఆకలి కడుపులలో అన్నం పెడితే అది వెలుగు. ఎంతో మంది నిర్భాగ్యులు అభాగ్యులు ఉన్నారు ప్రపంచంలో. ఆకలితోటి ఈ కలికాలంలో అలమటిస్తున్నారు. వారి అందరి జీవితాలు ఆనందమయంగా జరగాలి అంటే వాళ్ళకి దీపాలు వెలిగించండి. ఎంతో మంది కట్టు గుడ్డ లేక ఉండటానికి ఇల్లు లేక అలమటిస్తున్నారు. వాళ్ళకి ఇల్లు కట్టించి ఇచ్చినట్లయితే, వారందరికీ వస్త్రాలు ప్రసాదించినట్లయితే అది వాళ్ళకి వెలుగునిచ్చినట్లు అవుతుంది. మనం అపార్థం చేసుకోకూడదు. కార్తీక మాసంలో ఒక ప్రతి ప్రమిదలో కాస్త నూనె పోసి వెలిగించినట్లయితే మాత్రం మన బాధ్యత తీరలేదు. ఇది ఒక చిహ్నం, ఇది ఒక సంకేతం. ప్రజల హృదయాలలో మనం మిగలాలి. అదే పదకొండవ తేదీ వివేకానందుడు ఉపన్యాసం ఇచ్చిన తర్వాత ఆయనకి అద్భుతమైనటువంటి ఒక రూమ్ ఇచ్చారు. ఊర్లో పెద్దలంతా వచ్చి ఆయన్ని పొగుడుతున్నారు, గిఫ్ట్స్ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోవడానికి రాత్రి పదకొండు పన్నెండు గంటలు అయ్యింది. అంతకు ముందు రోజు ఆయన నిద్రపోలేదు, ప్రయాణం చేసి వచ్చాడు, సరిగా భుజించలేదు, అలిసిపోయి ఉన్నాడు. ఆయన పొజిషన్లో మరొకడు ఎవరైనా ఉన్నట్లయితే ఎప్పుడు వీళ్ళు పోతారా బాబు అని ఆలోచించి వాళ్ళు పోయిన వెంటనే భుజించి చక్కగా నిద్రపోయి ఉండేవాళ్ళు. ఆ మహానుభావుడు వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఆహారం ఆహ్వానిస్తున్నా సరే ఆ భుజించకుండా చక్కటి కుషన్స్ బెడ్స్ ఉన్నప్పుడు నిద్రపోవడానికి ప్రయత్నం చేయకుండా నేల మీద పడి దొర్లుతూ విలపించాడట మహానుభావుడు. ఏమని ఆ రోజు రాత్రి ఇంగ్లీష్లో రెండు సెంటెన్సెస్ చెబుతాడు. Him I call a Mahatma whose heart bleeds for the poor. ఎవరి యొక్క హృదయం నుంచి రక్తధారలు స్రవిస్తాయో బీదల కష్టాలు తలుచుకుని వాడు మహాత్ముడు. ఎవరైతే ట్యాక్స్ పేయర్ యొక్క ధనం నుంచి కట్టబడినటువంటి విద్యా సంస్థలలో చదువుకుని డిగ్రీలు సంపాదించి పాశ్చాత్య దేశాలకు పోయి సుఖభోగ లాలసులై ఆడుతూ ఉంటారో వాళ్ళు ద్రోహులు. Him I call a ద్రోహి, him I call a scoundrel, him I call an idiot who having been educated at the cost of millions and millions of poor people. ఎంతో మంది దరిద్రులు, ఎంతో మంది దిక్కులేని వాళ్ళు కట్టి ఇచ్చిన భవనాలలో సుఖభోగలాలసులై ఎవరు ఉంటారో వాళ్ళు ద్రోహులు. రెండు సెంటెన్సెస్ ఆయన చెప్పాడు. ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారం రోజున దీపాలు వెలిగించడం అనేది ఒక సంకేతం మాత్రమే, ఒక చిహ్నం మాత్రమే. ప్రజల హృదయాలలో దీపాలు వెలిగించాలి. ఆకలితో ఉన్న వాళ్ళ యొక్క కష్టాలు తీర్చడానికి వాళ్ళకి ఆహారాన్ని ఇచ్చి దీపాలు వెలిగించాలి. చదువు కోసం అవకాశాలు లేక అలమటిస్తున్న వారికి చదువు నేర్పించాలి. ఎవరైతే ఈ జీవన జ్యోతుల్ని వెలిగిస్తూ ఉంటారో వాళ్ళే నిజమైనటువంటి కార్తీక దీపం వెలిగించినటువంటి వాళ్ళు అవుతారు. ఈ రోజుని అలా చేస్తాము అని చెప్పి మనం ఒక ప్రామిస్ తీసుకుని, ఒక వాగ్దానం చేసుకుని మనం దీపాలను వెలిగిస్తున్నామే తవిర అంతకు మించి మరొకటి లేదు. ఈ దీపాలు వెలిగించినంత మాత్రాన మనకి స్వర్గ తలుపులేమి తెరవబడవు. అమాయకుల, అభాగ్యుల, నిర్భాగ్యుల, దౌర్భాగ్యుల జీవితాలలో దీపాలు వెలిగించినట్లయితే మనకి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు చేసేటువంటిది సంకేతం మాత్రమే. ఈ ఊర్లో ఉండేటువంటి పెద్దలు, ముఖ్యంగా ఉద్దరాజ్ కాశీ విశ్వనాథరాజు గారు అందరికీ ఆదర్శమూర్తిగా ఎన్నో సంస్థలని స్థాపించి ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. అది దీపాలు వెలిగించుట. ఈ రోజుని మనం ఇక్కడికి వచ్చి కార్తీక దీపాలు వెలిగించడం అనేది ఒక సంకేతం. ఈ రోజు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. నాకు వచ్చేటువంటి ఆదాయంలో కొంత భాగం ప్రజలకి, వారి యొక్క పురోభివృద్ధికి, వారి యొక్క జీవితాలను ఉద్ధరించడానికి నేను ఉపయోగిస్తాను అని వాగ్దానం చేసినట్లయితే అది నిజమైనటువంటి కార్తీక దీపం అవుతుంది. దీన్ని పురస్కరించుకుని వివేకానందుడు అమెరికాలో మహాభారతంలోనూ ఒక కథను చెబుతాడు. అది ఏమిటి అంటే, just five minutes I take it. నలుగురు రాజులున్నారు. ఒకడు నిత్యకీర్తి, రెండవ వాడు స్వర్ణకీర్తి, మూడవ వాడు రజిత కీర్తి, నాలుగవ వాడు తామ్రకీర్తి. ఈ నలుగురు అన్నదమ్ములు ఎన్నో దాన ధర్మాలు చేశారు, ఎంతో మంది జీవితాలలో జీవన జ్యోతులు వెలిగించారు. ఈ నలుగురు ఒకసారి నారద మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా మేం కార్తీక దీపాలు వెలిగించాము, జీవన జ్యోతులు వెలిగించాము, మా నలుగురిలో ఎవరు ముందర స్వర్గం నుంచి కింద పడిపోతారు? అప్పుడు నారద మహర్షి చెప్పాడు, ఈ తామ్రకీర్తి అనేటువంటి వాడు మొట్టమొదట స్వర్గం నుంచి కింద పడిపోతాడు. ఏం తప్పు చేశాడు సార్? అప్పుడు నారద మహర్షి చెబుతాడు, ఈ మహానుభావుడు తామ్రకీర్తి పశు సంపదని చాలా సంపాదించాడు, ఓ లక్ష పశువులు గోవుల్ని సంపాదించాడు, ఊరూరా చాటింపు వేయించాడు. ఫలానా రోజుని ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నా దగ్గర ఉండేటువంటి గోవులన్నింటినీ దక్షిణగా ఇస్తాను, అందరికీ పంచిపెడతానని చెప్పాడు. ఊ పక్కిళ్ళ వాళ్ళంతా వచ్చారు. అందరికీ పన్నెండు గంటల వరకు ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క ఆవు ఒక్కొక్క దూడని ఇచ్చాడు. లక్ష గోవులు లక్ష దూడల్ని ఇచ్చేశాడు. పన్నెండు గంటలకి వాళ్ళందరికీ బ్రహ్మాండమైనటువంటి భోజనం అరేంజ్ చేశాడు. వచ్చిన వాళ్ళంతా వాళ్ళకి ఇవ్వబడినటువంటి గోవుల్ని తీసుకుని వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి వెడుతున్నారు. సాయంత్రం నాలుగు గంటలయ్యింది. నారద మహర్షి గారిని రథంలో కూర్చోబెట్టుకుని ఊరు బయటికి షికారుకి వెళ్ళాడు ఆ రాజుగారు. దూరాన దుమ్ములు పైకి ఆకాశానికి లేస్తూ ఉంటే నారదుడు అడిగాడు, ఇంత దుమ్ము లేస్తోంది ఏమిటి విశేషమని. అప్పుడు ఆ తామ్రకీర్తి చెప్పాడు, మహర్షి గారు మహర్షి గారు మీకింత మందబుద్ధి అని నేను అనుకోలేదు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నే నాచే ఇవ్వబడినటువంటి ఆవుల్ని దూడల్ని వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి తీసుకెడుతున్నారు. అన్ని ఆవులు అన్ని దూడలు రోడ్డు మీద నడుస్తుంటే ఆ దుమ్మంతా ఆకాశానికి ఎగురుతోంది. నేనిచ్చినటువంటి గోవులు కుడి చేత్తోటి ఇస్తే ఎడం చేతికి తెలియకూడదంటారు. ఏదైనా దానం చేసినప్పుడు, జ్యోతులు వెలిగించినప్పుడు, పది మందికి అన్నం పెట్టినప్పుడు నేనిచ్చాను నేనిచ్చాను అనుకున్న అనుకున్నట్లయితే ఇచ్చినటువంటి పుణ్యం పోతుంది. రెండవ వాడు ఇంకొకడు రజిత కీర్తి, వెండి. ఈయన ఏం చేశాడు? తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా వచ్చిన వాళ్ళకందరికీ పంచిపెట్టాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఆ తర్వాత తను తన రథంలో వస్తువులన్నింటినీ పెట్టుకుని, ముసలి వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. ఆ రాలేకపోయినటువంటి వాళ్ళందరికీ ధనాన్ని సమృద్ధిగా ఇవ్వటం కోసం ఊరు అంతా తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఉంటే బోర్డు పెట్టుకున్నాడు, నా రథంలో ఉన్నది ఏదైనా సరే ఇవ్వబడును, ఇవ్వబడును, ఇవ్వబడునని. అందరికీ అన్నీ ఇచ్చేశాడు. సూర్యాస్తమయం వరకు తన దగ్గర ఉన్న వస్తువులన్నింటినీ దానం చెయ్యాలి. అలా దానం చేస్తూనే ఉన్నాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు ఒక యువకుడు వచ్చాడు. మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదండి, అర్జెంటుగా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలండి, నేనైనా పేషెంట్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, డాక్టర్నైనా ఇంటికి తీసుకురావాలి, నా దగ్గర ఏ విధమైనటువంటి వసతి లేదు, బండి లేదు, మీ రథానికి నాలుగు గుర్రాలు ఉన్నాయి, అందులో ఒక గుర్రాన్ని నాకు ఇచ్చినట్లయితే డాక్టర్ గారిని ఆ ఇంటికి తీసుకెడతాను. అప్పుడు రాజుగారు అన్నాడు, నాలుగు గుర్రాలు బండి లాగుతున్నాయి నాయన, ఒకటి కనుక తీసిచ్చినట్లయితే బ్యాలెన్స్ తప్పిపోతుంది అన్నాడు. సరే, ఆయన తిరిగి తిరిగి అడుగుతున్నాడు, ఇవ్వనని అనలేడు, బోర్డు పెట్టుకున్నాడు, ఒక రథాన్ని ఇచ్చేశాడు, ఒక గుర్రాన్ని. కొంచెం దూరం పోయినకి ఇంకోడు వచ్చాడు, ఇంకో గుర్రం, ఇంకొంచెం పోయిన తర్వాత ఇంకొకడు వచ్చాడు, ఇంకొక గుర్రం. ఆఖరికి ఒక్క గుర్రంతో బండి వెడుతోంది. అది కూడా అడగకూడదని అదుకుంటూ ఉన్నాడు. ఎవడో వచ్చాడు, ఆ గుర్రం కావాలన్నాడు, ఏదో కథ చెప్పి. తన మీద కోపం, సూర్యుడి మీద కోపం, వచ్చిన వాడి మీద కోపం, అందరి మీద కోపం కక్కుతూ బుద్ధి లేకే వ్యధవ్రతం నేను ఆచరిస్తున్నాను, ఈ వాళ్ళకి ఎవ్వరికి బుద్ధులు లేవు, గుర్రం ఒకటే అడుగుతున్నారని చెప్పి ఆ గుర్రాన్ని కూడా ఖాళీ చేసి ఇచ్చేశాడు. రథాన్ని తానే ఇంటికి తీసుకొచ్చాడు, నారద మహర్షిని తీసుకొచ్చి. ఇవ్వడం ఎలాగూ తప్పలేదు, వ్రత ప్రకారంగా ఇవ్వవలసింది ఇచ్చాడు, సంతోషంగా ఇచ్చేది. ఎంతోమంది డొనేషన్లు ఇస్తారు తిట్టుకుంటూ, ఎంతోమంది భార్యా బిడ్డల్ని పోషిస్తారు తిట్టుకుంటూ విసుగుపడుతూ. ఎవడైనా డొనేషన్కి వస్తే చాలు, ఎవరైనా ముష్టాడికి ఇస్తే చాలు, నన్ను ప్రయాణం చెయ్యనివ్వట్లేదు, ఈ ముష్టాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారని తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఇచ్చే ఇవ్వడం కంటే ఇవ్వకుండా ఉండడమే మంచిది. ఈ రజత కీర్తి అనేటువంటి వాడు ఇచ్చాడు, అయితే ఏడుస్తూ ఇచ్చాడు, ఇచ్చాడు తిట్టుకుంటూ ఇచ్చాడు. అందుచేత వీడు స్వర్గం నుంచి పడిపోతాడు. ఇంకా మూడో ఆయన స్వర్ణకీర్తి. ఈ స్వర్ణకీర్తి ఒక యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలోంచి బ్రహ్మాండమైనటువంటి రథం ఒకటి వచ్చింది. ఆ రథం యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే అందులో నట్స్ బోల్ట్స్ అన్ని పువ్వులే. రావణాసురుడికి అద్భుతమైనటువంటి పుష్పక విమానం వచ్చింది.
ఇంద్రుడు ఐరావతం మీద పోతాడు, విష్ణుమూర్తి గరుడ వాహనం మీద పోతాడు. ఈ రజత కీర్తి స్వర్ణకీర్తి అనే ఆయనకు అద్భుతమైనటువంటి రథం వచ్చింది. ఈ రథానికి అన్ని నట్స్, బోల్ట్స్, చక్రం, టాపు అన్ని పువ్వులే, రకరకాల పువ్వులతోటి చేయబడినటువంటి రథం హోమగుండంలోంచి పైకి వచ్చింది. నారదుడు పక్కనే ఉన్నాడు. సార్, మీ రథం చాలా అద్భుతంగా ఉంది సార్, చాలా సాఫ్ట్గా ఉంది సార్, చాలా అట్రాక్టివ్గా ఉంది సార్, చాలా ఆకర్షణీయంగా ఉంది సార్ అని పొగుడుతూనే ఉన్నాడు. మీరు అంతగా పొగుడుతూ ఉన్నట్లయితే మీకు దాని మీద ఆశ ఉన్నట్టుగా అర్థం. అది మీకు నేను ఇచ్చేయాలి, నన్ను వదిలిపెట్టండి సార్ అన్నాడు. మళ్ళీ పొగడటం ప్రారంభించాడు నరుదుడు నారదుడు. పేదవాళ్ళకి డబ్బున్న వాళ్ళ మాదిరియే స్వయమర్యాద ఉంటుంది. వాళ్ళు నాకు ఆకలేస్తోంది అన్నం పెట్టమని అడగరు. మా ఊళ్ళో స్కూల్ లేదు స్కూల్ పెట్టమని అడగరు. వాళ్ళకి స్వయమర్యాద, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న కారణం వల్ల ఎవరు వచ్చి అడగరు అడగరు. అయితే వాళ్ళ కష్టాలు తెలుసుకుని ఇవ్వవలసినటువంటి బాధ్యత ధనికులకు ఉంది. అజ్ఞానులకి జ్ఞానోపదేశం చేయవలసినటువంటి బాధ్యత విద్వాంసులకి ఉంది. వాడు రాలేదు, నన్ను అడగలేదు, అంచేత నేను చెయ్యలేదని అనకూడదు. ఈ స్వర్ణకీర్తి అనేటువంటి రాజుగారు అద్భుతమైనటువంటి రథాన్ని సంపాదించి తన స్వార్థానికి ఉపయోగించుకున్నాడే కానీ ప్రజల కోసం ఉపయోగించుకోలేదు. నారదుడికి ఇస్తాను ఇస్తానన్నాడే కానీ ఇవ్వలేదు. అందుచేత ఈ స్వర్ణకీర్తి స్వర్గం నుంచి పడిపోతాడు. మరి నిత్యకీర్తి, శాశ్వత కీర్తి, అనంత కీర్తి, ఆయన తన సర్వస్వాన్ని ప్రపంచానికి అర్పించుకున్నాడు. న్యాసం అంటే అర్పించుకోవడం. సంధ్యావందనం చేసేటప్పుడు అంగన్యాసం కరన్యాసం అని చేస్తూ ఉంటాం. మన శరీరంలోని ఒక్కొక్క అంగము, ఒక్కొక్క కాలు, చెయ్యి ఈ ప్రపంచ మంచికే అర్పణ చేస్తున్నాను, అర్పణం చేస్తున్నాను అని చెబుతాడు. అది న్యాసం. స న్యాసం. ఎవరైతే తమ జీవిత సర్వస్వాన్ని, ప్రతి అంగాన్ని ప్రపంచ పురోభివృద్ధికి అర్పిస్తారో వాళ్ళు సన్యాసులు. సన్యాసులకి కొంచెం కూడా స్వార్థం ఉండకూడదు. అటువంటి ధనికులు, అటువంటి విద్వాంసులు చేసేటువంటి కార్యాలు యజ్ఞాలు అవుతాయి. వాళ్ళు నిజమైనటువంటి దీపాన్ని వెలిగించిన వాళ్ళు అవుతారు. ఈ కార్తీక దీపం అనేటువంటిది ఒక రిచువల్ కాదు.
ఒక ప్రమిదలో నూనె పోసి వెలిగించినంత మాత్రాన మనకేదో పుణ్యం వచ్చేస్తుందని అనుకోవడం మూఢత్వం. ఇది ఒక చిహ్ చిహ్నం మాత్రమే, ఇది ఒక సంకేతం మాత్రమే. ఈ రోజుని మనం అందరూ ఒక ప్రతిజ్ఞ చేసుకుని ఆ నిత్య కీర్తి వలె మనకి శాశ్వత కీర్తి రావాలి అంటే మన కోసం మనం బ్రతకకూడదు. వివేకానందుడు చెప్పినటువంటి sentence, they alone live who live for the welfare of others, the others are more dead than alive. ఎవడు జీవిస్తున్నటువంటి వాడు ఇతరుల జీవితాలలో వెలుగునిచ్చేటువంటి వాడే నిజంగా జీవిస్తున్నటువంటి వాడు. మిగిలిన వాళ్ళంతా జీవశవాలు. పుట్టి జీవించి శవాల్లా బ్రతుకుతూ బ్రతకడం కంటే, ఇతరులకు ఉపయోగకరంగా లేకుండా బ్రతకడం కంటే చావడం మేలు అన్నాడు వివేకానందుడు. They alone live, చాలా simple English, they alone live who live for the welfare of others. వాళ్ళే నిజంగా జీవిస్తున్నటువంటి వారు. ఎవరైతే ఇతరుల జీవితాలలో జ్యోతుల్ని వెలిగించగలుగుతారో, ఆకలిని పారదోరగలుగుతారో, వాళ్ళకి జ్ఞానోదయం కలుగ చేయగలుగుతారో వాళ్లే నిజమైనటువంటి పండితులు, నిజమైనటువంటి విద్వాంసులు, నిజమైనటువంటి సన్యాసులు, నిజమైనటువంటి యుగ పురుషులు. అలాగ మనం అందరం ఉండాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకి నమస్కారం చెబుతూ విరమిస్తున్నాను. స్వస్తి, హరి ఓం తత్సత్.
డాక్టర్ కంభంపాటి.